Hello viewers, welcome to our channel. ఇది తాటిపండు అండి. ఇది కాల్చి తినడం నాకు చాలా ఇష్టము. జనరల్గా కూడా ఆషాఢంలో కానీ శ్రావణ మాసంలో కానీ తినాలంటారు. ఇది ఎప్పుడు దొరకదు, ఈ సీజన్లోనే దొరుకుతాయి. తాటి ముంజలు ముదిరిపోతే తాటిపండు అవుతుందండి. ఇందులో అధికంగా యాంటీ ఆక్సిడెంట్స్, కాల్షియము, ఫాస్ఫరస్ అన్నీ ఉంటాయంటారు.
खूब।
కానీ ఇది నాకు మాత్రం చాలా ఇష్టమైన పండు అండి. దీన్ని ఇలా కట్టెల మీద లేదా బొగ్గుల మీద కాల్చేప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది. కాల్చిన తర్వాత పైన నల్లగా ఉంది చూడండి, ఇదంతా తొక్క తీసేసేసి మనం మామిడి పండు తిన్నట్టుగా తినొచ్చు, లేదా గుజ్జు తీసేసి గుజ్జు కూడా తినొచ్చు.
అమ్మా.
ఈ గుజ్జుతోనే తాటి తాండ్ర, తాటి బెల్లము, తాటి గారెలు, తాటి రొట్టెలు తయారు చేస్తారండి. చూడండి లోపల ఎంత మంచి మామిడి పండు కలర్ కనిపిస్తుందో, పండు కూడా అంతే రుచిగా ఉంటుందండి ఇది తినడానికి. ఈ పండులో మూడు లేక నాలుగు గింజలు ఉంటాయండి. ఈ గింజల్ని పాత పెడితే తేగలు లేకపోతే గేంగులు అంటారు చూడండి, అవి వస్తాయి. జనరల్గా ఇవి డిసెంబర్లో వస్తాయి. ఈ పండు తింటే ఇంకా ఆ పూట భోజనం తినలేమండి, అంత హెవీగా ఉంటుంది, అంత మత్తుగా కూడా ఉంటుందండి. ఈ పండు నచ్చే వాళ్ళు ఎవరైనా కానీ నాకు కామెంట్ రూపంలో పెట్టండి. Thank you.